హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఈ వేసవికాలంలో మ్యాంగోస్ ఎక్కువ దొరుకుతాయి కదండి. మ్యాంగోని చూస్తే నోట్లో నుండి నీళ్ళు ఊరుతాయి. మ్యాంగో అంటే ఇష్టం లేకుండా ఎవరుంటారండి. అలాంటి మ్యాంగోస్తో ఈరోజు ఇంట్లో ఈజీగా టేస్టీగా హైజీనిక్గా ఐస్ క్రీమ్ చేయాలనుకుంటున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మ్యాంగో తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ముచ్చుకు దగ్గర చిన్న ముక్క కోసుకోవాలి, ఎందుకంటే గుజ్జు అంతా బయటకు రావాలి కదా. అలాగే మ్యాంగోలోంచి గుజ్జు మొత్తం సెపరేట్ చేసేసుకోవాలి. చాక్తో కానీ స్పూన్తో కానీ తీసుకుంటే వచ్చేస్తుంది. కొంచెం కొంచెంగా తీసేస్తే టెంక్ కూడా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడైతే టెంక్ను కూడా సెపరేట్ చేసేద్దాం మనం. చూసారా, టెంక్ కూడా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు లోపల ఉన్నదంతా స్పూన్తో కొంచెం కొంచెంగా తీసేసుకుని వేరే బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, కాయ అనేది కూడా మొత్తం ఎంటీ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సిన గుజ్జు కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని హాఫ్ గ్లాస్ వరకు పాలు పోసుకుని పాలల్లో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ మొత్తం పాలల్లో కలిసిపోయేలా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అలాగే పంచదార కూడా వేసుకోవాలి. పంచదార మ్యాంగోని బట్టి వేసుకోవాలి. పుల్లగా ఉన్న మ్యాంగో అయితే ఎక్కువ పంచదార పడుతుంది, తీయగా ఉన్న మ్యాంగో అయితే రెండు స్పూన్ల వరకు సరిపోతుంది. నాకైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. మ్యాంగో ఐస్ క్రీమ్కి ఈ క్రీము పూర్తిగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే ముందుగా తీసుకున్న గుజ్జును కూడా వేసేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఆపకుండా ఐదు నిమిషాల వరకు బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడు అనేది మనకు క్రీమ్ అనేది చాలా క్రీమీగా మనకు కావాల్సిన టెక్స్చర్లో వస్తుంది. చూసారా, రెడీ అయిపోయింది కదా. ఈ క్రీము ఎంత ఫ్లఫీగా ఉందో. ఈ క్రీమ్ని మనం ఎంప్టీ చేసుకున్న మ్యాంగోలో కొంచెం కొంచెంగా వేసేసుకుని ఫిల్ చేసుకోవాలి. ఈ ఫిల్ చేసుకున్న దాని మీద ఒక మూత పెట్టేసుకుని ఎయిట్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా ఫ్రీజ్ అయిపోతుంది కాయ అనేది. మనం ఈ కాయని మెల్ట్ అయిపోకుండానే పై పైన పొట్టు మొత్తం పీల పీలర్తో చెక్కేసుకోవాలి. చూసారా, పొట్టు అంతా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా స్లైసులుగా కట్ చేసుకుని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎంతమందికి ఇలాంటి ఐస్ క్రీమ్స్ ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి హైజీనిక్గా ఉన్న సాటిస్ఫాక్షన్ కూడా వస్తుంది మనకి. చూసారా, ఇలా స్లైస్ కట్ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu.